నీకు తలన్న రాత అది అబద్ధం అమ్మ, నమ్మకు. ఆత్మ పునర్జన్మ నమ్మకు. అమ్మ దేవుని నమ్మి నువ్వు నష్టపోతున్నావా? అయితే నమ్మకు. నష్ట నష్టం లేదు, నాకు బాగా లాభం ఉందా?
వాళ్ళ తలరాత అంతే ఉంటుంది కాబట్టి తలరాత అంతే అనుకుంటారు వాళ్ళు.
నమ్ము.
సో దేవుడు పోయిన జన్మలో ఏదో ఏదో పాపం చేసినందుకు నా రాత ఇంతే.
ఆ భావన వల్ల ఆనందాన్ని వెతుక్కుంటున్నారు కానీ భక్తి లేకుండా కూడా ఆనందంగా బతకవచ్చు అనేది గుర్తించట్లేరు. కొంతమంది కోట్లాది మంది అభివృద్ధి చెందిన దేశాల్లో దైవాన్ని విడిచిపెట్టి బతుకుతున్నారు. మనం కూడా బతకొచ్చు. మీరు ఏ అజ్ఞానం వెనకాలైనా, ఏ మూఢనమ్మకం వెనకాలైనా, ఏ దోపిడీ పీడన వెనకాలైనా మళ్ళీ తిరిగి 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 కులం అన్న వస్తుంది, మతం అన్న వస్తుంది, దైవం అన్న వస్తుంది, మూఢనమ్మకం అన్న వస్తుంది. ఏది తీసుకున్నా
చర్చికి, మస్జిద్కి, గుడికి వెళ్లకుండా బ్రతకొచ్చా ప్రజలు?
ఏ లక్షల కోట్ల అసలు ఏ దేవుణ్ణి నమ్మని దేశాలే ఉన్నాయి. నీకు తలన్న రాత అది అబద్ధం అమ్మ, నమ్మకు. ఆత్మ పునర్జన్మ నమ్మకు. అమ్మ దేవుని నమ్మి నువ్వు నష్టపోతున్నావా? అయితే నమ్మకు. నష్ట నష్టం లేదు, నాకు బాగా లాభం ఉందా?
వాళ్ళ తలరాత అంతే ఉంటుంది కాబట్టి తలరాత అంతే అనుకుంటారు వాళ్ళు.
నమ్ము.
సో దేవుడు పోయిన జన్మలో ఏదో ఏదో పాపం చేసినందుకు నా రాత ఇంతే.
ఆ భావన వల్ల ఆనందాన్ని వెతుక్కుంటున్నారు కానీ భక్తి లేకుండా కూడా ఆనందంగా బతకవచ్చు అనేది గుర్తించట్లేరు. కొంతమంది కోట్లాది మంది అభివృద్ధి చెందిన దేశాల్లో దైవాన్ని విడిచిపెట్టి బతుకుతున్నారు. మనం కూడా బతకొచ్చు. మీరు ఏ అజ్ఞానం వెనకాలైనా, ఏ మూఢనమ్మకం వెనకాలైనా, ఏ దోపిడీ పీడన వెనకాలైనా మళ్ళీ తిరిగి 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 కులం అన్న వస్తుంది, మతం అన్న వస్తుంది, దైవం అన్న వస్తుంది, మూఢనమ్మకం అన్న వస్తుంది. ఏది తీసుకున్నా
చర్చికి, మస్జిద్కి, గుడికి వెళ్లకుండా బ్రతకొచ్చా ప్రజలు?
ఏ లక్షల కోట్ల అసలు ఏ దేవుణ్ణి నమ్మని దేశాలే ఉన్నాయి. అలాగే ఏ పట్టణంలోనైనా ఏ ఊర్లోనైనా మసీదు పైన ఉన్న మినార్ నుంచి అల్లాహు అక్బరిల్లా అని మైకు సైరన్ వస్తుందా?
వస్తుంది.
అరే రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసేటోళ్ళు పిలుస్తున్నప్పుడు నీకేం కాలే. రోజుకు పదిసార్లు గంట గంటకు చర్చి పైన ఒక్కో వాక్యం మైక్లో వస్తే ఏం కాలే. రోజు పొద్దున మైక్లో ఆయా దేవుడి భక్తి పాటలు వచ్చి దేవుడి గొప్పతనం గురించి వస్తే నీకేం కాలే. ఒక్కసారి నా యూట్యూబ్లో, నా ఫేస్బుక్లో, నా వాట్సాప్లో, నా స్టేటస్లో నాకు నేను దేవుడు ఉన్నాడా ఆలోచించండి, దేవుడు లేడు, నేను నమ్మట్లేదు, నమ్మకుండా నేను బతుకుతున్నాను, స్వర్గాలు నరకాలు ఎక్కడ లేవు, దయ్యాలు భూతాలు కాము చచ్చిపోతే ఆత్మలు పునర్జన్మలు ఉండవని నేను ఒక్కసారి
అంటే ఆలోచించమని చెప్తున్నారు, నమ్మకండి అని చెప్పట్లేదా మీరు?
నా నా ఇంట్లో నేను చెప్తే ఎందుకంత ఉలికిపాటు?